మనం ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటాం కదా, పెళ్లి చేసుకుంటే కొన్ని మెమరబుల్స్ ఉంటాయి కదా వంశీ.
ఉమ్. ఉమ్.
లైక్ పెళ్ళి అయినాక ఫస్ట్ టైం
ఉమ్.
నాకు ఎందుకో ఇప్పుడే చేసుకోవాలని ఉందిరా.
నమ్ము నమ్ము నన్ను నమ్ము ప్రియుడా నాలో ప్రేమ.
పదే పదే నేను ఆలోచించుకుంటా, నిద్రలేని రాత్రులు ఏడవడం ఒక్కదన్నా నాకు అవ్వట్లే. ఒప్పుకో అంటే తెలుసు కానీ ఒప్పుకోలేదనుకో అప్పుడైనా మనం లేచిపోయేదే కదా.
ఆ, ఆ మరి
జస్ట్ ఫేమ్ జస్ట్ ఫేమ్ ఉంది, యూస్ అండ్ త్రో వరకే అట్లా లవ్ చేసి ఉందామని అనుకున్నావు చాలు.
అన్న వాళ్ళు ఉందనే చేసుకుందామే అంటారు. నేను పిచ్చా నీకేమన్నా?
ఫ్యామిలీ అయినందుకే వాళ్ళు అగ్రి చెయ్యరు, ఏమంటారు అగ్రి చేస్తారు, అగ్రి చేస్తారు, అదేదో కట్టు
ఎవ్వడు అగ్రి చేయకుండా ఎందుకు అగ్రి చేయరు? పక్కా చేస్తారు. ప్రాబ్లం నువ్వు ట్రస్ట్ చేయట్లేదా లేదంటే డౌటా? ఏదో ఒకటి చెప్పు నాకు.
అన్నీ వంశీ అన్నీ.
ఆ, సరే దా కడతా. ఇప్పుడు నీకేం నేను తాళి కట్టడమే కావాలి దా.
So hi hello guys, welcome back to the our channel. So me first మీకు నేను ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకుంటున్నా. Over acting over acting over acting అంటున్నా. అబ్బాయితో నేను ఓవర్ యాక్టింగ్గా ఉండొద్దా? చిన్న పిల్లలకనే కదా నచ్చిన వాళ్ళతో, చిన్నపిల్లలాగానే కదా బాయ్ ఫ్రెండ్స్తో బిహేవ్ చేస్తారు. అదంతా పక్కకు పెడితే నేను వంశీ, ఇది మీకు క్లారిటీ ఓకే. నా లైఫ్ గురించి ఇదేంటి అని అంటే, వంశీ వంశీని ఇంకా లవ్ చేయదలుచుకోలేదు, లవ్ రిలేషన్ వద్దు అని అనిపిస్తుంది. ఎందుకు అని అంటే లైక్ కోమలి వల్లనో ఇంకో what ever వేరే సిచ్యువేషన్స్ వలనో మేమిద్దరం దూరం అయిపోతామని చెప్పేసి నాకు కొంచెం కొంచెం అనిపిస్తుంది. ఈ లవ్ అది ఇది అని చెప్పేసి నాకు సెట్ అవ్వవు. అంటే నాకు సెట్ అవ్వంటే నేను కరెక్ట్ ఉన్నా సరే అవతల పర్సన్ వేరే పరంగా నన్ను తిట్టడం, అవి ఇవి చేయడం, వేరే పర్సన్స్కి ఇంపార్టెంట్ వాడు ఇవ్వట్లేదు కానీ నాకు అట్లా అనిపిస్తుంది, నన్ను తక్కువ చేయడు ఎప్పుడు కానీ. సో ఇవన్నీ పక్కకు పెట్టి సీక్రెట్గా అంటే ఈ వీడియో పరంగా అందరికీ తెలిసేటట్టు, అందరికీ టీం పరంగా వంశీతోనే నేను ఇప్పుడు తాళి కట్టించుకోబోతున్నా. ఈ తాళి ఎందుకు అని అంటే ఈ లవ్ అనే రిలేషన్లో ఎప్పుడు విడిపోతామో ఎప్పుడు దగ్గర ఉంటామో అనేది భయం వేస్తుంది. ఒక బంధం గట్టిగా ముడిపడాలంటే మూడు మూడులే దానికి పెద్ద అని చెప్పేసి పెద్దలు అన్నారు కాబట్టి సో మూడు మూడు లేపించుకుంటా. ఇంకా ఇదంతా పక్క పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిజంగానే ఇష్టం ఉంటే వంశీ అనే పర్సన్ నాకు తాళి కడతాడా లేదా అదొక ఇంటెన్షన్ నా మైండ్లో. చా చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, నా మైండ్లో చాలా రన్ అవుతున్నాయి, ఇంకా నేను బయటకు చెప్పుకోను చెప్పుకోలేను, ఎందుకంటే అవతల నన్ను వదిలేస్తారేమో అన్నట్టు భయంతో నేను బతుకుతున్నా. సో నేను అక్క వాళ్ళతో ఫస్ట్ అందరికీ చెప్పి అక్కని తీసుకుపోయి మౌనికక్క జయక్క వీళ్ళందరినీ తీసుకెళ్ళి వీడియో పెట్టుకొని లాస్ట్కి వంశీ దగ్గరికి వెళ్తా, బయట ఉన్నాడు వాడు, వెళ్ళి డైరెక్ట్ కెమెరా పెట్టేసి తాళి కట్టాను ఒకటే మాట, అంతకుమించి ఇంకేం లేదు.
కొంచెం కొంచెం ఇంకా మౌనిక వాళ్ళు మాట్లాడితే వాళ్ళకు కూడా నేను క్లారిటీ ఇస్తాను అంతే. సో ఇప్పుడు దాన్ని అక్క దగ్గరకు ఫోన్ బంద్ చేయడానికి వచ్చారు.
ఆ? ఏందో కెమెరా పెట్టింది మళ్ళీ. కెమెరా పెట్టినప్పుడల్లా జర చెప్పురా, జర బట్టలు రా.
సరే అక్క, ఏం లేదు, నా లైఫ్ గురించి నాకు భయం వేస్తుంది.
ఏమైంది చెప్పు.
మాకు కూడా భయం వేస్తుంది.
ఒక డిసిజన్ తీసుకుని తీసుకున్నా ఆల్రెడీ. మీరు పెద్ద మీరే పెద్దలు దానికి.
మాకే పెళ్ళిళ్ళు కాక ఏం లేక మాట పొడుచుకోకుంటే ఇలా
ఆ? ఆ?
This is call తాలిబొట్టు.
Yeah we know.
సీరియస్గా మాట్లాడుతుంది, అదే భయం అవుతుంది.
అదే కదా.
తాలిబొట్టు.
ఆ.
ఇంకా మీరు ఇక పెద్ద వచ్చి మధ్యలో ముహూర్తాలు లేవు, ఇవి మంచి ముహూర్తం కదా, రాత్రి పన్నెండు అది ఇది మాట్లాడకండి.
ఆ.
నేను అన్నీ మొన్న పూజ అయింది కదా, ఆయనతో నెంబర్ తీసుకున్నా,
ఎవరితోనా?
పంతులు
ఆయన నెంబర్ ఆ రోజే తీసుకున్నాను.
పంతులతో ఏం పెళ్లి చేసుకుంటావా?
పంతులతో కాదు, ఆయన
కాదు, పన్నెండు కాదు, పన్నెండు గంటలకు రెండు గంటలకు నీకు పెళ్ళి లేదు.
ముహూర్తం అక్క. మార్నింగ్ టైంలో ముహూర్తాలు లేని వాళ్ళు నైట్ టైంలో చేసుకుంటున్నారు ఈ మధ్య.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు టీం పరంగానే అందరి పరంగా ముందట పెళ్లి చేసుకొని కొంచెం వాడు నాతో ఇంకా మంచిగుంటే తర్వాత మళ్ళీ మంచిగా పెద్దగా గ్రాండ్గా చేస్తారు కదా మన
ఉమ్.
ఫస్ట్ అది కట్టకపోతే
వాళ్ళు. ఎందుకు కట్టాడు? నేను లవ్ చేస్తున్నాడు కదా,
ఇప్పుడు నువ్వు వంశీతో కట్టిపించుకుంటావా అది?
లవ్ చేస్తున్నా అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్తాడు కదా.
ఉమ్.
అంటే ఈ డిసిజన్ తీసుకోకపోతుండే నాకు కూడా సెటిల్ అయిపోయినాకనే పెళ్లి చేసుకోవాలని
అంటే కానీ నీకు ట్రస్ట్ లేదా వాడి మీద?
నాకు ట్రస్ట్ అనేది ఉంది. కానీ మధ్యలో ఒక పర్సన్ వస్తుంది, పోతుంది అక్క, పోతుంది.
భయం ఉందే, నీ భయం కాదంటలే, నేను రాంగ్ అనం, ఎవరు రాంగ్ అన్నా మేము అనం.
ఎంత గట్టి రిలేషన్కైనా ఒక ఆ మధ్యలో వచ్చిన వాళ్ళకి పోతుంది.
ఇప్పుడు పె- సరే ఇప్పుడు కడతాడు, పెళ్లి చేసుకున్నాక ఇంకో అమ్మాయి రాదని గ్యారంటీ ఏంటి?
ఇస్తావా?
ఎందుకు ఇస్తా, పెళ్లి బంధం ఉంటుంది కదా అప్పుడు.
అప్పుడు పెళ్లి బంధం విడదీయలేదు నచ్చింది లైట్గా. సరే వాడు కడితే కట్టించుకొని మా మా ఆశీర్వాదం కోసం రా.
ఎందుకు మరి చెప్పాలి కదా.
కట్టించుకుంటా.
చెప్పిన మేమేం చెప్పాలి?
మేమే నీ ఓన్ డెసిషన్. నువ్వేమన్నా నేను డెసిషన్ తీసుకున్నా అన్నావు.
నువ్వు పర్సనల్గా మాట్లాడితే బాగుంటుంది, కడతాడు కట్టడు మాకేం తెలుసు.
నేనేమంటున్నా ఒకటే అక్క, నేనంటే ఇష్టం ఉంది, నా వరకు మీరు రెస్పెక్ట్ ఇస్తారంటే రండి, లేకపోతే లేదు.
అసే ఎవరైనా సరే పర్సనల్గా ఇప్పుడు ఇద్దరు కపుల్స్ డిసిషన్ తీసుకోవాలంటే మధ్యలో మనకి పంచాయతీ వెళ్ళాల్సిన.
వాడి డిసిషన్ కాదు, వాడు ఆల్రెడీ లవ్ చేస్తున్నా కాబట్టి ఓకే అంటాడు.
అవునని పర్సనల్ కూర్చోండి, మాట్లాడు కెమెరామెన్ ఒక్కరిని తీసుకుని పో సరే.
అంటే మీరు ఒక్కటే రారు కదా, మీరు రారు కదా, రారు కదా.
డెసిషన్ తీసుకుంది నువ్వు.
ఏ రా అన్న.
ఆ, అదే.
సో వంశీ వస్తున్నాడు, అక్క వాళ్ళు అయితే రానని చెప్పారు. కెమెరా రామన్న పట్టుకుండు. చూద్దాం. ఇదంతా ఏంటి అని అంటే ఒక ఒక పర్సన్ గురించి అంతే. నాకేదో ఫుల్ లైఫ్లో ఎప్పుడు లేని భయం, అవన్నీ మస్తు సఫర్ ఫీల్ అవుతున్నా. వంశీ మాట్లాడతాడు, వంశీ కట్టనంటాడు, ఏం నాకేం తెలుస్తలే.
ఏంది కెమెరా పెట్టినా టైం ఇంత?
మంచిగా కనిపిస్తున్నాను,
అయ్యో బాగానే కనిపిస్తున్నా.
బాగానే కాదు మంచిగా అని చెప్పు.
మంచిగా కనిపిస్తున్నావు నా ఇంతేరావు. ఏమేం చెప్పవా?
ఈ మధ్య అంటే ఈ మధ్య మన ఇద్దరికి డిస్టెన్స్ ఎక్కువ అవుతుందని నీకు అనిపిస్తుంది?
కార్లో ఎందుకు సెటప్ పెట్టినావు? ఏం కాదు, ఏం అయితలేదు. నువ్వే పిచ్చి దాని లెక్క ఆలోచిస్తున్నావు, అన్నీ డిస్టర్బ్ అవుతున్నావు బాగా.
ఏమవుతుంది అంటే నీకు అనిపిస్తలేదా? అదే అనిపిస్తలేదా అని.
ఏమనిపిస్తలేదు నాకు, అర్థం చేసుకునే నాలెడ్జ్ ఉంది, అర్థం చేసుకుంటా నేను నువ్వేం చేసినా. కానీ చెప్పు ఏమైంది?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటాం కదా, పెళ్లి చేసుకుంటే కొన్ని మెమరబుల్స్ ఉంటాయి కదా Vamshi. లైక్ పెళ్ళి అయినాక ఫస్ట్ టైం కలుస్తాం, తర్వాత నేను నీకు వంట నీకు అంటే కిచెన్లో నేను వంట చేస్తుంటా, నీకు అప్పుడప్పుడు కొత్తగా వంట పెడుతుంటా, అప్పుడప్పుడు చిన్న చిన్నగా ముద్దులు, కేరింగ్.
సిగ్గుపడుతున్నావు నువ్వు? సిగ్గు.
అంటే నాకు హెల్త్ బాగాలేనప్పుడు చెప్పేది నేను, నాకు హెల్త్ బాగాలేనప్పుడు నన్ను నాకు నువ్వు సేవలు చేయడం, నా కాళ్ళు ఒత్తడం.
ఇప్పుడు కూడా చేస్తున్నా.
తర్వాత అప్పుడు వేరు, అప్పుడు పెళ్ళి అయిందనుకో ఒక ఫీలింగ్ వస్తుంది కదా, ఓకే ఇది నా వాడు, ఇంకా మొత్తానికే ఇంకెటో ఓడు, నా చుట్టే ఉంటాడు, ఒక బాండింగ్ అందరి ముందు, పెద్దల ముందు, అందరి ముందు చేసుకుంటాం కదా.
వంటలు గింటలు అన్నీ నన్నే చేయమన్నావు కానీ
లేదు నేను చేసి పెడతా వంశీ. నే అంటే కిచెన్ నీ నీకోసం స్పెషల్గా వండి పెట్టడం, ఫస్ట్ నీకే ప్రియారిటీ ఇచ్చి అందరినీ పక్కకి పంపించేసేయడం, అంటే అత్త అమ్మాయిని కూడా చూసుకుంటా అట్లా కాదు, వేరే వాళ్ళ గురించి
ఒక
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే.
అట్లా చేసుకోవడం. నీకు హెల్త్ బాగాలేకుంటే నేను నీకు సేవలు చేయడం, కాళ్ళు ఒత్తడం, ఇప్పటివరకు అవి చేయలే. పెళ్ళయిందనుకో వస్తాయి. వన్ ఇయర్ అయిపోతే ఇంకా మనకు పాపనో బాబో పుట్టడం, అంటే మనకంటూ ఓన్ ఇల్లు, తర్వాతకి బెడ్, బెడ్రూమ్ అందరికీ చేయాలి. ఇంకా అప్పుడు మన మన లైఫ్ అంతా మారిపోతుంది కదా.
ఫ్యామిలీని చూసుకోవాలి.
అవన్నీ మెమొరబుల్ అంటే అట్లా అనిపించదా నీకు?
అనిపిస్తుంది.
ఉందా? అంటే ఎప్పటి నుండి ఎప్పుడవుతుందా?
ఎప్పటి నుండి ఏంది, ఎప్పటి నుండో ఉంటుంది. ఎప్పుడైతుంది అంటే అది అవుద్ది టైం. మనం అనుకున్నాం కదా మాట్లాడుకోవాలి, అన్నీ సెట్ చేసుకోవాలి.
అవునా, నాకెందుకో ఇప్పుడే చేసుకోవాలని ఉందిరా.
నమ్ము నమ్ము నన్ను నమ్ము ప్రియుడా నాలో ప్రేమ.
దేనికి ఇప్పుడు
ఎందుకు అంటే ఇప్పట్లా ఇప్పుడు మనం ఫ్యూచర్లో చేసుకుంటాం లేదు అనట్లే.
చేసుకోండి.
ప్రెసెంట్ సిచ్యువేషన్స్ ఎట్లున్నాయంటే నాకు ఎప్పుడు నీకు ఫస్ట్ నుండి నన్ను చూస్తున్నావు, ఎయిట్ దాదాపు వన్ ఇయర్ అవుతుంది, నేను ఇట్లా పిచ్చి కుక్క లేక బిహేవ్ చేయడం అవన్నీ మాట్లాడడం నువ్వు ఎప్పుడు చూడలే, అరవడం కానీ చేయడం కానీ, నువ్వే బతిమలాడడం, నువ్వే అన్ని చేయడం.
అవును, అదే నాకు. అవును,
నాలోన ఒక భయం అనేది స్టార్ట్ అయింది వంశీ.
దేనికే?
రోజు రోజుకి మన ఇద్దరికి దూరం పెరిగిపోతుంది. సరే నాకు నీ మీద ట్రస్ట్ ఉంది, కానీ ఏ రిలేషన్షిప్లో అయినా సరే థర్డ్ పర్సన్ వస్తే అది పోతుంది, కుడిచిపోతుంది.
అవును పోద్ది తెలుసు.
సో అట్లా మన మధ్యలో కూడా ఒక పర్సన్కి ఆ ఇంటెన్షన్ లేకున్నా సరే వస్తుందేమో అని భయం వస్తుంది. పదే పదే నేను ఆలోచించుకుంటా, నిద్రలేని రాత్రులు ఏడవడం ఒక్కదన్నా నాకు అవ్వట్లే.
దేనికి ఏడుస్తావే?
నేను అదే అంటున్నా, నాకు భయం వేస్తుంది, నాలో నా భయం స్టార్ట్ అయిపోయింది. సో అందుకే ఇంకా మనం పెళ్లి చేసేసుకుందాం ఇప్పుడే, ఫ్యూచర్ దాకా ఎందుకు, ఇప్పుడే పెళ్లి చేసుకుందాం.
ఇప్పుడు ఎట్లా చేసుకుంటావు నయనతార? పిచ్చి పట్టిందా?
నీకు తాళి అవన్నీ శ్రమ ఎందుకురా? అచ్చం సేమ్ ఇంకో నేను యూట్యూబ్లో చూసి మరి నేర్చుకున్నా.
ఒకప్పుడు నేనే ఇట్లే వచ్చినా తెలుసా నీకు?
అప్పుడు నేను యాక్సెప్ట్ చెయ్యలే కదా వంశీ నీలో. అప్పుడు నేను నీకు ట్రస్ట్ ఇస్తా, నీకు నా మీద ట్రస్ట్ ఉందో లేదో నాకు తెలియదు.
నాకుంది, నాకు అట్లేం లేదు.
నా మీద నీకు ట్రస్ట్ ఉంది కదా, నాకు నీ మీద ట్రస్ట్ ఉంది, కానీ థర్డ్ పర్సన్స్ మీద లేదు.
అవును, నాకు పెద్ద ప్రాబ్లం కాదే కట్టడం, నాకు కట్టడం పెద్ద ప్రాబ్లం కాదు.
సో కట్టు
నేను చెప్పేది విను.
కట్టు
కావ
చెప్పు.
కట్టడానికి ప్రాబ్లం కాదు నాకు. మనం కొన్ని అనుకున్నాం ఫ్యూచర్లో ప్లానింగ్స్ అన్నీ అనుకున్నామా, మరి అవన్నీ కావద్దా?
ఏమనుకున్నావు?
నువ్వు ఫ్యామిలీని అందరిని చూసుకోవద్దా?
మధ్యలో ఓకే, నాకు ఇప్పుడు ఒక నమ్మకం వచ్చేసింది వంశీ. నీ లే లే నువ్వు చెయ్యి నువ్వు చెయ్యకున్నా కూడా నేను నేను పోషించగలను నమ్మకం నాకు వచ్చేసింది.
నమ్మకం వస్తుంది, మనం ఇంకా ఏం చేయలేం మనం.
ప్రేమానే పరీక్ష రాసి వేచి ఉన్నా.
నిన్నొకటే కాదు, తర్వాతకి నేను లవ్ చేస్తున్నా, నా ఫ్యా నేను లవ్ చేస్తున్నా, ఫ్యామిలీని చూసుకుంటున్నా, ఒక పర్సన్ నిన్ను కూడా నేను చూసుకుంటా.
అవునే, ఇప్పుడు అట్లీస్ట్ మనకి ప్రెసెంట్ ఏం లేదు కదా, అది ఎలా చే
ఏం లేకున్నా సరే ఇప్పుడు మనం ఇప్పుడు పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకుందాము. ఆ పెళ్ళి అయిందని చెప్పేసి మన వాళ్ళకి ఒకటే తెలుస్తుంది, కానీ ఫ్యూచర్లో మంచిగా సెటిల్ అయినప్పుడు మళ్ళీ గ్రాండ్గా చేసేసుకుందాం. అంత మాట ఎందుకు, శ్రీకు రిషికి ఇద్దరికి చెప్తే వాళ్ళే గ్రాండ్గా చేస్తారు.
అది నా అవును, అదే అందుకే అంటున్నా నేను ఆగుదామని.
అవును, చేసుకుని వాళ్ళ ముందుకు వెళ్దామని అంటున్నా.
ఇంకేమైనా ఉందా? ఎవడిని అడిగి చేసినావు అంటారు వాళ్ళు.
ఏం లేదు, నేను చెప్తాను ఆ ప్రాబ్లం నేనైతే చెప్పుకుంటా వంశీ.
వాళ్ళు అట్లీస్ట్ మాకు చెప్పాలి కదా, ఒక ముందు ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అని చెప్తారు.
ఇప్పుడు ఇది అంత అవును, ఇప్పుడు చెప్తారు, నేను లేదనట్లే. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చెయ్యలేం, చెయ్యండి అని చెప్పేద్దాం, చేస్తారు.
ఎలాగో ఇప్పుడు లవ్ చేసుకుంటారు కాబట్టి చేస్తారు కదా, వద్దంటలే. మీ ఇంట్లో వద్దాను, మీ ఇంట్లో నాకు, మా ఇంట్లో అయితే వద్దంటారు కదా.
ఇప్పుడు ఏంది కట్టడానికి కట్టడానికి ప్రాబ్లం?
కట్టడానికి ప్రాబ్లం కాదే నాకు, నాకు నాకు అసలు భయమే కాదు, పెద్ద మ్యాటరే కాదు.
ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, నీ ఫ్యామిలీ ఒప్పుకున్నట్టు నా ఫ్యామిలీ ఒప్పుకుంటుందా?
కాకపోతే నేను ఎందుకు అంటున్నా,
ఒప్పుకోలేదని చెప్పుకో, అంటే తెలుసు కానీ ఒప్పుకోలేదనుకో, అప్పుడైనా మనం లేచిపోయేదే కదా.
మరి లేచిపోవడం ఎందుకు, గ్రాండ్ చేసుకోవచ్చు రిచ్గా, ఏం పెద్ద మ్యాటరా ఇది?
అప్పుడు నా ఫ్యామిలీ ఉండదు కదా.
ఉండకపోనీ ఇప్పుడైనా ఉండదు కదా.
అదే అంటున్నా, ఎవ్వరు లేకున్నా సరే కడతావా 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 లేదా, రెండే మాటలు.
అవును, నేనేమంటారు అట్లీస్ట్
ఇంకొకటి
నేను కట్టడానికి నాకు సమస్య లేదు, అట్లీస్ట్ అన్న వాళ్ళకైనా చెప్పి అన్న వాళ్ళ ముందుగా చేసుకుందాం,
సరే, నేను అనుకున్నదే నిజమైంది. ఏంటి అంటే జస్ట్ ఫేమ్, జస్ట్ ఫేమ్ ఉంది, యూస్ అండ్ త్రో వరకే అట్లా లవ్ చేసి ఉందామని అనుకున్నావు చాలు.
అన్న వాళ్ళ ముందనే చేసుకుందామే.
సో గైస్,
ఇంకా నువ్వు అట్లా అనుకుంటే నేను నేను ఏమంటారో అర్థమవుతుందా నీకు? అన్న వాళ్ళ ముందైనా కనీసం వాళ్ళకి చెప్పే మాట నేను వాళ్ళ ముందే కడతా, నువ్వు టెన్షన్ పెట్టుకోకు.
వాళ్ళ ముందేం కట్టకు. శ్రీప్రభ రిషి నీకెంత రెస్పెక్ట్ ఇస్తారో నేను ఫస్ట్ ఉంటున్నా.
ఇప్పుడు నువ్వు ఇది నేను పెట్టి నేను కట్టి ఇప్పుడు వీడియోలో అది రేపు పొద్దున్న రిలీజ్ అయింది అనుకో, నాకు చెప్పకుండా చేసుకునేంత పెద్దోడు అయినావు. మొన్న లవ్ మ్యాటర్దే నాకు చెప్పకుండా చేసుకునేంత పెద్దోడు అయినావు అని ఆల్రెడీ సీరియస్ అయ్యిండు అన్నని.
ఎవరు శ్రీప్రభు అంటాడు. లేదు నువ్వు ఇప్పుడు కట్టినావు అనుకో, కంటిన్యూ కెమెరా పట్టుకుని నేను వాళ్ళ దగ్గరికి పోదామని అంటున్నా. నా ఇంట్లో వద్దంటుర్రో ఏదో ఒకటి చెప్పి నేను వాళ్ళ దగ్గరికి తీసుకుపోతా. లేదు నేను వాళ్ళకి వాళ్ళకి చెప్పే వాళ్ళకి చెప్పే వాళ్ళకి చెప్పే చేస్తానంటే నాకు అది అగ్రి కాదు.
అవును అట్లీస్ట్ నాకు చెప్పాలి కదా అంటాడు కదనే.
నీ లైఫ్లో నీ అన్న వాళ్ళందరూ ఇంపార్టెంట్, నా లైఫ్లో నాకు నాకు ఇంపార్టెన్స్, నేను కూడా వాళ్ళకి ఇస్తా.
మరి అందుకే అట్లీస్ట్ వాళ్ళకి చెప్పాలి కదా అందరికి, వాళ్ళ ఫ్యామిలీ కదా వాళ్ళకన్నా చెప్పాలి కదా అంటారు.
నా లైఫ్ వరకు వస్తే నేను సెల్ఫిష్గా ఉంటా.
నేను పిచ్చా నీకేమన్నా?
ఫ్యామిలీ అయినందుకే వాళ్ళు అగ్రి చెయ్యరు, ఏమంటారు అగ్రి చేస్తారు, అగ్రి చేస్తారు.
ఎవ్వడు అగ్రి చేయకుండా ఎందుకు అగ్రి చేయరు, పక్కా చేస్తారు.
అదేదో కట్టు. ప్రతిసారి వాళ్ళు వాళ్ళు అంటున్నావు కానీ నేను అది తీసుకోలేకపోతున్నా వంశీ. మన ముందు అందరు ఓకే సెటిల్ అవ్వండి అది ఇది six months one year two years అంటారు, కానీ ఎండ్ ఆఫ్ the day మనం బయటకు నువ్వు ఇట్లా బయటకు వెళ్ళి వాళ్ళకి అడిగేసరికి మైండ్ మ్యానిపులేట్ అయిపోతుంది. నాకు అట్లా కూడా వద్దు వంశీ, నా హ్యాపీనెస్ కోసం అన్న తాళి కట్టారా?
ఎందుకైతుంది? నాకు కట్టడం ప్రాబ్లం కాదంటలేనే నేను, కట్టడానికి ఇబ్బంది కాదే,
నా హ్యాపీనెస్ కోసం కూడా నువ్వు చూసుకోవట్లేదా వంశీ?
నేను అది అనట్లేదే. వాళ్ళు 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 మ్యాండేట్ చేస్తే మనం అవుతామా అంటున్నా నేను.
నా హ్యాపీనెస్ నా హ్యాపీనెస్ కూడా ఓకే, నువ్వు వాళ్ళు మ్యానిపులేట్ అవ్వవేమో నాకు అట్లా అనిపిస్తుంది, చేస్తారు వాళ్ళు. ఓకేనా? నేను ఇంత గట్టిగా చెప్తాను
నీ డౌట్ ఏంటి చెప్పు. ఇప్పుడు నువ్వు ప్రాబ్లం ట్రస్ట్ చేయట్లేదా లేదంటే డౌటా ఏదో ఒకటి చెప్పు నాకు.
అన్నీ వంశీ అన్నీ.
సరే దా కడతా. ఇప్పుడు నీకేం నేను తాళి కట్టడమే కావాలి కదా. రామరి
నువ్వు అంతా ఏదో బలవంతంగా కట్టినట్టు కడుతున్నావు.
బలవంతంగా ఏంటి అట్లా ఇష్టపడి ఇష్టం చెప్పి అంటే వాళ్ళతో మాట్లాడి
అంటే ఇష్టం అంటే వాళ్ళు చెప్తేనే కడతావా?
వాళ్ళని అడిగి వాళ్ళు వాళ్ళ వాళ్ళు కట్టమంటే కట్టేది కాదు మ్యాటర్ ఇక్కడ. వాళ్ళు చెప్తారు మంచో చెడో అని.
సరే నువ్వు ఇప్పుడు కట్టాలనుకున్నావు కదా, అదే దగ్గరికి పిలుచుకొని మంచిగా చెప్పుకుంటే కట్టు.
సరే నా ద్వారా కడతాను దా మరి రావే. మరి ఎట్లా చేస్తావు ఇప్పుడు కట్టినాక ఏం చేయమొస్తుంది? దీన్ని తీయడానికి రాదు ఒకసారి కడితే.
అంటే మరి నేను ఇప్పుడు అలిగి నా దగ్గరికి తీసుకోను,
నేను చెప్పేది అర్థమవుతుంది నీకు? ఇది తీయడానికి అవ్వదు, ఇంకా నువ్వేం చేయాలనుకున్నా అర్థమైందా?
ఉండను తీయను కూడా, కానీ అదే దగ్గరికి తీసుకొని కట్టు.
సరే దా దా దగ్గర దా సరే దా పా దా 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 కడతా. రావే ఎందుకు సతాయిస్తున్నారు? కడతా
కట్టు.
దా మరి దగ్గర ఇట్లా తిరుగు, నువ్వు తిరుగు కడతా. బాయ్ హ్యాపీ కదా నీకైతే, నువ్వు హ్యాపీ ఉంటావుగా పక్క కదా?
నేను చాలా హ్యాపీగా ఉంటా, చాలా.
సరే పక్క కదా. ముఖం బాగా పడితే ఇంకోసారి ఆపినామంటే
సరే
ఒరే
కడుతున్నావా నిజంగా? సెన్స్ లేదు అందరికి అడగాలి అన్నట్టు. Are you mad or what? ఇంత మధ్య పెద్ద ఫ్యామిలీని పెట్టుకొని.
పాపా బాబా పర్ఫార్మెన్స్
సో అన్న చెప్పాను కదా వంశీ అట్లా అంటాడు కాదు అని.
ఎవడికి చెప్పినావు? ఏ అన్నాడు?
పక్కన కెమెరా పెట్టుకున్న రామన్న.
నువ్వు ఇప్పటిదాకా అన్నా అన్నా ఆయనకి చెప్పినావు, ఆయనతో ధైర్యంగా వచ్చినావు నువ్వు. వాళ్ళకి చెప్పిండు అనుకో పోయి ఇప్పుడు
సో గైస్ ఏం లేదు, ఇవన్నీ నాకు లైఫ్లో ఇవన్నీ క్వశ్చన్సే, కానీ నా హ్యాపీనెస్ కోసం ఏమన్నా చేస్తాడని తెలుసు. ఇది స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు మిమ్మల్ని ప్రాంక్ చేశాను అనమాట, ప్రాంక్ చేశాను.
నీ బొంగులో ఫేమ్ కోసం వచ్చినా కదా నేను. ఏ అదలవా ఏ అదలవా.
ఏ లే లే దాదా, అంటే ఇప్పుడు తాళి కింద పడ్డది.
ఫేమ్ కోసం వచ్చిన నేను, ఫేమ్ కోసం వచ్చిన. ఓకేనా బాయ్?
ఏ కర్రోడా ఆగు.
ఫేమ్ కోసం వచ్చిన కదా. ఫేమ్ ఎవడు ఫేమ్ లేనోడు వాడు దొరుకుతాడు ఆటోలో చూసుకో. ఫేమ్ అవసరం లేనన్నాడు వాడు ఆటోలో చూసుకో.
అరే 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 please please
మా ఇంట్లోకి ఎందుకు వస్తున్నాడు? fame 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 కోసం చూసుకున్నాడు వాడు, చూసుకుని వాడు చేసుకో.
లే లేదా
ఏ అవసరం లేపో రావద్దు. ప్రాంకులు నువ్వు నీ దిక్కుమాల ప్రాంకులు ఒకప్పుడు వచ్చి దావే కడతా అన్న కూడా రాలేదు.
లై
ఇప్పుడు నేనే నాకుండాలి ఫస్ట్. నీ బొంగల ప్రాంకులు నువ్వు అవతలు
లే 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 సారీ Vamshi, దా మరి పెళ్ళి చేసుకుందాం చేసుకుందాం.
చెంపలు వాళ్ళదే ఇప్పుడు లోపల ఫస్ట్ అందరూ కూర్చోబెట్టి ఇప్పుడు ఇదే పంచాయతీ ఈరోజు
పంచాయతీ ఏం లేదు గైస్, ప్రాంక్ చేస్తాను అంతే. ప్రాంక్ చేసి ఎట్లా ఉంది ప్రాంక్?
ఏడ్చినట్టుంది.
హోలీకి బుర్ ఏంటి అన్నీ చుడతావా, అన్నీ చేస్తావా, ఎందుకు చేస్తావు?
బరాబర్ చేస్తాం. ఫ్యాన్స్ అడిగారు, నీ ఫ్యాన్సే.
ఫ్యాన్స్ అడిగితే నా ఫ్యాన్స్ పోయి అడిగినారు దూరం అవుతామేమో అంటే.
చిన్నోడా వేసుకో చూడు, పెళ్లి గిల్లి అని ఒక లొలి పెట్టింది.
సో గైస్ చెప్పాను కదా మీకు ఫస్ట్ ఫస్ట్ టైం చెప్పలే, మిమ్మల్ని కూడా సస్పెన్స్లోనే ఉంచినాం. వంశీ నా వరకు వస్తే నా హ్యాపీనెస్
ఇప్పుడే వీడియో ఎండ్ వరకు చూడండి రా. ఇది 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 తమ్మునే చేయమంటారు దాన్ని ప్రోమోలో వేయరా నాయన, నీ కాలు మోక్తా గలీజ్ గలీజ్ తిట్టుకుంటారు నన్ను. ఇది దీని దిక్కుమాల నువ్వు.
అయితే వంశీ నా హ్యాపీనెస్ కోసం ఏమైనా చేస్తాడు నాకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
లేదు ఫేమ్ కోసం వచ్చిన నువ్వు.
ఏ లేదు రారా కన్నడ ఎందు బే.
అవే మంచిగా మాట్లాడు.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.